Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నీతి అనుసరించు వారలారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. చాలా స్పష్టంగా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు? నీతిని అనుసరించి వారితోనూ, ఆయన బోధను హృదయమందుంచుకున్న జనులతోనూ యెహోవా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎవరితో? నీతిని అనుసరించి వారితోనూ, ఆయన బోధను హృదయమందు ఉంచుకున్న వారితోనూ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే, మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మనుషులు నిందిస్తూ ఉంటారు. అక్కడ తప్పున్నా తప్పు లేకపోయినా అది వాళ్ళు గ్రహించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు. అలాంటి నిందలకు భయపడవద్దు, వారి దూషణలకు దిగులు పడవద్దు. నిందలైనా దూషణలైనా అవమానాలైనా ఎటువంటి పరిస్థితులైనా ప్రభు స్పష్టంగా చెప్తున్న మాట ఏంటి అంటే, భయపడవద్దు, దిగులు పడవద్దు. ఎవరితో చెప్తున్నారంటే నీతిని అనుసరించి వారితోనూ, ఆయన బోధను హృదయమందు ఉంచుకున్న వారితోనూ ఆయన దిగులు పడవద్దు, భయపడవద్దు అని స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అంటే దేవుని నుండి అంత గొప్ప ఆదరణ, దిగులు పడొద్దు, భయపడవద్దు అని గొప్ప ఆదరణ మాటలు మనము వాటిని అంటే మనతో ఆ మాటలు ప్రభు మాట్లాడాలి అంటే మనము నీతిని అనుసరించు వారిగా ఉండాలి, ఆయన బోధను హృదయమందుంచుకున్న వారిగా ఉండాలి. సో ఈ రెండు మనం హృదయంలో ఆయన బోధను మనం ఉంచుకున్నప్పుడు, మనము నీతిని అనుసరిస్తూ ఉన్నప్పుడు దిగులు పడక్కర్లేదు, భయపడక్కర్లేదు. ఒక్కొక్కసారి కొందరు ఏంటంటే ఒక్క విషయంలో మంచిగా ఉంటే నేనే నీతిమంతుణ్ణి అనుకుంటూ ఉంటాం. ఒక్క విషయంలో ఒక కొన్ని మాటలు మన హృదయంలో ఉంచుకుంటే నేనే నేనే మంచిదాన్ని, నేనే మంచివాణ్ణి అని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభువు అన్ని విషయాలు చూస్తూ ఉంటారు. ఒక్కదానిలో ఉండి మిగిలిన వాటిలన్నిటినీ కూడా మనం విడిచిపెట్టేసేస్తే అది మనకంత మంచిది కాదు. అప్పుడంతా నీతిమంతులం అనిపించుకోలేము. కాబట్టి అన్ని విషయాలలో నీతిమంతులుగా ఉందాం. అప్పుడు ప్రభువు అంటున్న మాట ఏంటి అంటే, నీతిమంతులారా నా మాట వినండి, అలాగే నా బోధను హృదయమందుంచుకున్న వారులారా ఆలకించండి. నేను చక్కని ధైర్యపరిచే మాటలు మీతో చెప్తూ ఉన్నాను. అవేంటి అంటే, మనుషులు పెట్టు నిందలకు భయపడవద్దు, వారి దూషణలకు దిగులు పడవద్దు. ఎందుకు మనుషులు పెట్టే మాటలకు, మనుషులు ఎలా అన్నారు, అలా చేశారు, ఎలా చేశారని ఎందుకు దిగులు పడుతూ ఉన్నారు? ఎందుకు భయపడుతూ ఉన్నారు? మీరు భయపడవలసిన పని ఏంటి? మీరు నీతిని అనుసరిస్తూ ఉన్నారు. ఆయన మాటలు మీ హృదయంలో భద్రం చేసుకుని ఉన్నారు. కాబట్టి దేనికి భయపడవలసిన పని లేదు, దిగులు పడవలసిన పని లేదు. దేవుడే మిమ్మల్ని చూచి నీతిమంతులారా, నా మాటలు మీ హృదయంలో ఉంచుకున్న వారులారా అని ప్రభువే మాట్లాడుతూ ఉంటే ఇక దేనికి భయపడాలి, దేనికి దిగులు చెందాలి? సో ప్రభు దిగులు పడద్దు, భయపడద్దు అని చెప్పారు అంటే దాని విషయంలో బాధ్యత అంతా కూడా ఆయనే చూసుకుంటూ ఉన్నారు. మీ మీద అన్యాయంగా అక్రమంగా మాట్లాడిన విషయాలు, అనవసరంగా మాట్లాడిన విషయాలు, మీ గురించి చేస్తున్న వారు చేస్తున్న పనులు అవన్నీ ఆయన చూస్తారు, ఆయన చూసుకుంటారు. కాబట్టి మీరు దేనికి దిగులు పడవద్దు, భయపడవద్దు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నువ్వు గొప్ప దేవుడివి, కృప కలిగిన దేవుడివయ్యా, కనికరం గల దేవుడివి. మీరు ఎంతో ప్రభువా మమ్మల్ని ఒక్కొక్కరిని చూస్తున్న దేవుడివయ్యా. నాయన, నీతిని అనుసరిస్తున్నామో లేదో చూస్తూ ఉన్నారు. ఎవరు నీతిని అనుసరిస్తూ ఉన్నారు, ఎవరు వారి హృదయములో మీ వాక్కును ఉంచుకుని ఉన్నారో, మీ బోధను ఉంచుకుని ఉన్నారో నాయన మీరు గమనిస్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. వారితో మీరు మాట్లాడుతున్న మాటను బట్టి నీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. భయపడవద్దు, దిగులు పడొద్దని మీరు చెప్పిన మాటలను బట్టి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, మీరు మీ కార్యాలు మాలో మీరు జరిగిస్తూ ఉన్నారు. మీ ఆత్మతో నింపుచున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ నాయనా, ఎవరైతే దిగులు పడుతూ భయపడుతూ ఉన్నారో వారిని మీరు ధైర్యపరుస్తున్న ఈ మాటలను బట్టి వారు ధైర్యపరచబడి మిమ్మల్ని స్తుతించినట్లుగా మీ కృప వారికి ఇచ్చినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. దేవుడు మిమ్మను మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.